నువ్వు ఏమీ చేయలేవు. ఎందుకంటే మీ అమ్మ పాపం నువ్వు జైల్లో ఉన్నావని బాధపడుతూ పరిగెత్తుకుంటూ ఇంటికి వచ్చింది. కానీ మీరా ఏం చేసిందో తెలుసా? శారద చెప్పిన మాటలకు బాధపడి నిన్ను ఎలాగైనా బయటికి తీసుకుని రావాలని వీర లెవెల్లో భూమి రెచ్చిపోయింది. కానీ చివరికి మాత్రం మీరా చేత భూమిని ఇంట్లో బంధించాను. నువ్వు భూమిని ఏమీ చెయ్యలేవు. అలాగే ఇప్పుడు నా చేతిలో భూమి ఉంది, దాన్ని ఎలాగైనా నేను తప్పిస్తాను. అపూర్వ, నేనేం చేస్తానో నాకు తెలీదు. నువ్వు ఎవరికైనా ఏమైనా జరగాలని చూసావనుకో, ఆ తర్వాత నాలో ఉన్న కోపాన్ని చూడాల్సి వస్తుంది. నువ్వు నన్ను ఏమీ చెయ్యలేవు, ఆపాలని కూడా చూడకు. ఎందుకో తెలుసా? చివరికి ఆ భూమి ఇంటి నుండి వెళ్ళిపోవటం, ఇక శారద బ్రతుకు అల్లకల్లోలం అవటం చూస్తావు. అది కూడా వీడియో తీసి నీకు పెడతాను, ఇక్కడే ఉండి చూస్తూ కాని అనే విధంగా అపూర్వ అంటూ ఉంటే, ఇక మరోవైపు మాత్రం కృష్ణప్రసాద్ చాలా ప్రయత్నాలు చేస్తున్నాడు గగన్ని బయటికి తీసుకొని రావడానికి. పెద్ద పెద్ద వాళ్ళను కూడా కలవాలని చూస్తున్నాడు, కానీ అపాయింట్మెంట్స్ దొరకట్లేదు. మీరు కంగారు పడకండి, ఖచ్చితంగా ఏదో ఒకటి చేసి బయటికి తీసుకుని వస్తాడన్న నమ్మకం నాకుంది. ఏంటి, ఎవ్వరు కూడా బావని తీసుకుని రాలేదు, కేవలం నేను మాత్రమే తీసుకుని రాగలను. ఏంటి నక్షత్ర, ఏమంటున్నావు? నువ్వేం మాట్లాడుతున్నావు? అవును, బావని నేను బయటికి తీసుకుని వస్తాను, నువ్వు గగన్ని తీసుకుని వస్తావా? మీరెన్ని చేసినా సరే బావ బయటికి రారు. నా వల్ల ఖచ్చితంగా బావ బయటికి వస్తాడు. ఏంటి, మా అన్నయ్య నువ్వు చెప్తే బయటికి వస్తాడా? అవును. సరే, బయటికి తీసుకుని వస్తానని అంటుంది కదా, నేను వెళ్తాను, మీరుండండి అన్నయ్య. అవును, అయినా ఏంటి నువ్వు మావయ్య ముందు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావేంటి? నేనేమన్నాను? నిజమే మాట్లాడాను. నేను ఎలాగైనా బయటికి తీసుకుని వస్తాను అని అంటున్నాను. నాకు ఆ నమ్మకం ఉంది, అందుకే చెప్తున్నాను. సరేలే అమ్మా, చెప్తుంది కదా, నా ప్రయత్నం కూడా నేను చేస్తాను అని ఏంటో అక్కడి నుండి కృష్ణప్రసాద్ ఫ్రెండ్ వెళ్ళిపోతూ ఉంటారు. అసలు ఏంటి నక్షత్ర, అన్నయ్య ముందు నువ్వు అలా మాట్లాడటం కరెక్టేనా? నేను నిజం చెప్తున్నాను అత్తయ్య, బావను నేను బయటికి తీసుకుని వస్తానని చెప్తున్నాను కదా. గగన్ని బయటికి తీసుకుని వస్తావా? అవును, మీరు నాకు ఒక మాట ఇస్తే ఖచ్చితంగా బావని బయటికి తీసుకుని వస్తాను. ఏంటా మాట? నీకేం మాట ఇవ్వాలి? ఏముంది, మీరు ఒక పని చేస్తే చాలు. ఏంటమ్మా చెప్పమ్మా, వాడిని బయటికి తీసుకుని వస్తానంటే ఏం చేయాలో చెప్పమ్మా. నీ ఫోటోకి నేను రోజు పూజ చేస్తాను వాడు బయటికి వస్తే.
నాకు పూజ చేయాల్సిన అవసరం లేదు అత్తయ్య. నా ఫోటోని గగన్ ఫోటోని బెడ్రూమ్లో పెడితే చాలు. ఏంటమ్మా నువ్వు అంటుంది? అలా ఎప్పుడూ ఆలోచించకు. అంటే వాడిని బయటికి తీసుకుని వస్తే నువ్వు పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నావా? అంతే కదా అత్తయ్య. మరి నా చేతిలోనే ఉంది, బావ బయటికి వస్తాడు. మీరు మా ఇద్దరికి పెళ్లి చేస్తారని మాట ఇస్తే చాలు, నేను బయటికి తీసుకుని వస్తానని మీకు నేను మాట ఇస్తున్నాను. అలా ఎప్పుడు జరగదు. ముందు నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపోవే, వెళ్ళు. వాడే ఎలాగైనా బయటికి వస్తాడన్న నమ్మకం నాకుంది. నేను ఈ ఇంటి కోడలిగా నిన్నెప్పటికీ ఒప్పుకోను. ఈ ఇంటి కోడలు భూమి అని మేము అనుకున్నాం. మా అమ్మ చెప్తుంది కదా, ఇంకా ఇక్కడే ఉన్నావేంటి, వెళ్ళిపో అని కోపంగా పూరి కూడా అంటూ ఉంటుంది. ఏంటి పూరి నువ్వు ఇప్పుడు అంటున్నావు? ఇక ఎప్పటికీ మీ అన్నయ్య మాత్రం బయటికి రాలేదు. ఈ విషయం మీకు అర్థమైన రోజే అర్థమవుతుంది. ఇక మీ ఇష్టం. నేను చెప్పాల్సింది నేను చెప్పేస్తున్నాను. నువ్వు దయచేసి ఇక్కడ నుండి వెళ్ళిపో అని అనగానే ఇక కోపంగా అక్కడ నుండి నక్షత్ర వెళ్ళిపోతూ ఉంటుంది. ప్లీజ్ నక్షత్ర, నువ్వైనా డోర్ని ఓపెన్ చేయవా? నేను ఎలాగైనా ఆయన్ని బయటికి తీసుకుని రావాలి. నీకు బావంటే ఇష్టం కదా, మరి ఆయన గురించైనా ఆలోచించి ఈ లాక్ తీయవా? ప్లీజ్ నక్షత్ర, ప్లీజ్ డోర్ తీయవా? నాకేంటి లాభం? నువ్వు ఇక్కడే ఉండాలి. నువ్వు ఇలా బందీలో, బావ అలా జైల్లో ఉండటమే మంచిది. ఎందుకో తెలుసా? నేను జాలిపడి ఇప్పుడు నిన్ను లాక్ తీశాననుకో, బావని బయటికి తీసుకుని వస్తావు. ఆ తర్వాత నువ్వు బావని పెళ్లి చేసుకుంటావు. ఇక ఆ తర్వాత బాధపడాల్సింది నేనే కదా. అందుకే అలా జరగకుండా ఉండాలంటే నువ్విక్కడ బావ అక్కడ ఇలాగే ఉండటం మంచిది. ఎందుకంటే ఇలా మీరు దూరంగా ఉన్నా ఏం కాకుండా ఉంటుంది కదా, అలా అందుకే అని విధంగా అంటూ, ప్లీజ్ నక్షత్ర నీ దండం పెడతాను, నేను తీయలేను, నాకేంటి లాభం, అందుకే నేను వెళ్ళిపోతున్నాను అని అంటూ అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటే ఎలాగైనా సరే భూమిని బయటికి తీసుకుని రావాలి. ఎలా అన్నయ్య, ఎలా నువ్వు బయటికి తీసుకుని రాగలవు? హా, నా దగ్గర ఒక ప్లాన్ ఉంది అని అంటూ చెర్రీ వెంటనే ప్లాన్ అంతా కూడా చెప్పగానే ఇక వెంటనే గబగబా వైర్ని తీసుకొని వస్తూ ఉంటాడు. ఇక అంతలో ఏంటో దాసీలాగా నువ్వు పనిచేయాల్సిన భూమి దగ్గర నువ్వే యువరాణిగా ఉన్నావు, దాసీలాగా భూమి ఉంది. నిజంగా అలా లాక్కొని తినడంలో నువ్వే. ఏంటి పిన్ని ఎప్పుడు ఏదో ఒకటి మాట్లాడి విసిగిస్తూ ఉంటున్నావేంటి? నేను ఇప్పుడే వస్తానుండు అని అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉండగా ఇక అప్పుడే కావాలని ఇక గోరింటాకు చేరికి వైర్ని చుడతాడు. ఇక అప్పుడే నిజంగా మీరు అందంగా ఉంటారు, అసలు మరి ఇంత అందాన్ని మెయింటైన్ చేస్తున్నారు, మరి గ్లామర్ పెంచుకోవటానికే కదా ఈ పండ్లు తింటుంది. ఎంతుంటుందేంటి మీ వయసు? ఇంకెప్పుడు కూడా నా వయసు గురించి ప్రస్తావించక బాయ్ అని అంటూ మీది మీదికి లేవబోతూ ఉండగా అంతలో ఒక్కసారిగా ప్లగ్ ఆన్ చేస్తుంది బిందు. అప్పుడు వెంటనే కరెంట్ షాక్ కొట్టినట్టుగా అనిపిస్తూ ఉంటుంది గోరింటాకు. అత్తయ్య అత్తయ్య అయ్యో పిడిసొచ్చినట్టుంది పిడిసొచ్చినట్టుంది అనే విధంగా అపూర్వకు చెప్పగానే వెంటనే అక్కడే ఉన్న తాళాన్ని తీసి గోరింటాకు చేతిలో పెట్టగానే అప్పుడు అదే సమయానికి తన చేతిలో ఉన్న లాక్ని తీసుకొని డమ్మీ కీస్ని గోరింటాకు చేతిలో పెడతాడు చెర్రీ. ఇక ఏం తెలియనట్టు వెంటనే తన జేబులో వేసేసుకుంటాడు.
అబ్బాయి అబ్బాయి ఇప్పుడు నేను ఓకే, కానీ ఇంకెప్పుడు కూడా నా వయసు గురించి ప్రస్తావించకబ్బాయి, అర్థమవుతుందా? నాకు పిడుసు రావటం ఏంటో ఏం అర్థం కావట్లేదు. ఏంటి పిన్ని మీకెప్పుడు లేనిది ఇలా వచ్చిందేంటి? అవునమ్మాయి అని అంటూ అనబోతూ ఉండగా మళ్ళీ పిడుసు వస్తూ ఉంటుంది. మీరు ఇక్కడ ఉండటం కంటే రెస్ట్ తీసుకోవడం మంచిది, వెళ్ళండి అని అనగానే వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. ఇక చెర్రి గబగబా పరిగెత్తుకుంటూ వచ్చి డోర్ని ఓపెన్ చేయగానే నిజంగా thank you Cherry, thank you so much, అన్నయ్య త్వరగా విడిపించు భూమి అని అనగానే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే, అవునరా విడిపించేదాకా విడిపించావు, మరి ఇక్కడ ఎవరు నుంచుతావు? సారీ ఏ సారీ అని అంటూ డోర్ లాక్ చేసేసి అక్కడి నుండి వెళ్తూ ఉంటే బుజ్జి బుజ్జి అంటూ నన్నే లాక్ చేసావు కదరా అని బిందు అనుకుంటూ ఉంటుంది. మరోవైపు ఏంటమ్మా ఎందుకమ్మా ఏం జరుగుతుందమ్మా? ఇక ఆయనేమో వస్తాడు పోతాడు, ఆయన మీదేమో పిచ్చి ప్రేమను నువ్వు పెంచుకున్నావు. ఈ విషయం అన్నయ్యకి తెలిస్తే ఏం జరుగుతుందో నువ్వు ఊహించట్లేదు. ఎందుకమ్మా అసలు ఆయనకు మేము పుట్టిన పిల్లలమేనా? నాకు అనిపిస్తుంది ఆయనకు పుట్టిన పిల్లలమేనమ్మా చెప్పు అని అంటూ ఉంటే పూర్ణిమ అని అంటూ చేయి చేసుకోబోతూ ఉంటే ఏంటమ్మా అక్కడే ఆగిపోయావు, కొట్టమ్మా నన్ను కొట్టు అని అంటూ ఉంటే కోపంగా అలానే చూస్తూ ఉండిపోతుంది శారద. ఎందుకమ్మా ఆగిపోయావు? నువ్వేమో ఆయన గురించి ఆలోచిస్తావు, ఆయనేమో మనకి ఇంతటి అన్యాయం చేశాడు, వాళ్ళ గురించి ఆలోచిస్తున్నారు, నువ్వేమో ఇంకా ఆయన గురించి ఆలోచిస్తూ ఉండమ్మా అని బాధపడిపోతూ అంటూ ఉంటే మరోవైపు కృష్ణప్రసాద్ మాత్రం వాడిని మీరు ఎందుకు అరెస్ట్ చేశారు? మా దగ్గర సరైన సమాధానాలు ఉన్నాయి కాబట్టి మేము అరెస్ట్ చేశాము, అవన్నీ నీకు చెప్పాల్సిన అవసరం లేము. కానీ అక్కడికి నా ఇద్దరు కొడుకులు వస్తారని అనుకోలేదు. ఇద్దరు కొడుకులు వస్తారని తెలిస్తే నేనే ఒప్పుకునేవాడిని, నేనే హత్య చేశాను. ఏంటి మీరంటుంది? ఏంటి కృష్ణప్రసాద్ మీరు చేశారా? ఎవరు చేశారో ఎప్పటికైనా ఆ దొంగ దొరుకుతాడు. నన్ను బయటికి తీసుకొని రావటం కోసం నువ్వు నిందను వేసుకుంటే నిన్ను ఒప్పుకోను, అర్థమవుతుందా అని కోపంగా గగన్ అంటూ ఉంటే కృష్ణప్రసాద్ అలానే చూస్తూ ఉండిపోతాడు.